శ్రీ వేద విదిత జ్యోతిష పీఠం సభ్యులందరికీ కూడా పునః నమస్కారం. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సభ్యులకి, భక్తులకి, మిత్రులకి అందరికీ కూడా, భగవద్భక్తులందరికీ కూడా నా నమస్వాంజలు. శ్రీ వేదవిదిత జ్యోతిష పీఠం మళ్ళీ మీ ముందుకి రాశి ఫలితాలని తీసుకొచ్చింది. ఇక మీదట ప్రతి వారం కూడా ఈ రాశి ఫలితాల్ని మీకు అందజేయడం జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు, మళ్ళీ 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు, 20 నుంచి 30వ తారీఖు వరకు కూడా నెలకి 3 సార్లు ఈ విధంగా రాశి ఫలితాలని తెలియజేయటం, వాటి పరిహారాల్ని ముఖ్యంగా తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. ఇంతకు ముందు చెప్పినట్లే రాశి ఫలితాలు అనేటువంటివి ఒక రాశికి ఎన్నో లక్షల మంది జీవిస్తూ ఉంటారు. అంటే ఆ రాశి యొక్క ఫలితాలు లక్షల మందికి ఆపాదించబడతాయి. కానీ వాటి పరిహార చర్యలు మాత్రం ఎవరికి వారు భక్తిగా వారి శక్తిని అనుసరించి చేస్తారో వారికి వారికి ఉన్నటువంటి కష్టములు తీరడంతో పాటు వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి దుష్పరిణామాలన్నీ కూడా దూరం అవుతాయనడంలో సందేహం లేదు. ఎందుకంటే గ్రహస్థితిని బట్టి మేము ఫలితం చెప్పడం జరుగుతుంది. ఆ గ్రహస్థితిని అనుసరించి మీకు ఒక తపశ్చర్యగా పరిహారాన్ని చెప్పడం జరుగుతుంది. తపస్సు అంటే ఏదో ఘోరమైనటువంటిది, కఠినమైనటువంటివి కాదు. అలాగని చాలా చాలా సింపుల్గా, అంటే చాలా తేలిగ్గా ఇంట్లో చేసుకునేవి కాదు. అయితే ఇవి చేయటం వల్ల, పరిహారం చేయటం వల్ల ఎవరికి ఎలాంటి కష్టం ఉన్నా సరే తీరుతుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఇటువంటి పరిహారాలన్నీ కూడా ఏ గ్రహం ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఉంటుందో ఆ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహానికి ఏ పరిహారం చేస్తే వాటి యొక్క దుష్పరిణామాలు మనకి చేరకుండా ఉంటాయో శాస్త్రం చెప్పింది. ఆ శాస్త్రం చెప్పినటువంటి విషయాల్ని మనం పాటించినట్లయితే మనకి తప్పకుండా మంచి మంచి పరిణామాలు కలుగుతాయనడంలో సందేహం లేదు. అయితే వీటన్నిటినీ కూడా తప్పనిసరిగా ఎవరైతే విని శ్రద్ధగా పాటిస్తూ ఉంటారో, అంటే ప్రతినిత్యము కూడా తిథివార నక్షత్ర యోగకరణాలు ద్వారా పంచాంగం అనేటువంటిది నిర్మించడం జరుగుతుంది. అటువంటి పంచాంగంలో ప్రతిరోజు కూడా గ్రహ రాశి చక్రాలు మారుతూ ఉంటాయి. వాటి గ్రహస్థితిని అనుసరించి చెప్పినటువంటి కొన్ని పరిహారాలని మనం చేసినట్లయితే మనకి తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయనడంలో సందేహం లేదు. అయితే మీకున్నటువంటి అనేకమైనటువంటి కష్టాలన్నిటికీ కూడా మేము చెప్పేటువంటి రాశి ఫలితాలు మీకు ఫలిస్తాయనడంలో సందేహం లేదు అనడానికి ఇదే కారణం. ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం నవంబర్ నెల జరుగుతోంది వికారినామ సంవత్సరంలో. ఈ కార్తీక మాసం 30 రోజులు కూడా చాలా పుణ్యదినాలు. మరుసటి వీడియోలో మీకు కార్తీక మాసం దాని యొక్క ప్రాధాన్యత, అందులో ఏ ఏ ముఖ్యమైనటువంటి కార్యాలు చేయాలి, పుణ్యదినాల్లో మనం చేసేటువంటి కార్యక్రమంలో మనకు వచ్చే ఫలితాలు ఏంటి అనేటువంటివి వివరిస్తాను. ముఖ్యంగా ఇప్పుడు మనం 12 రాసుల యొక్క ఫలితాలు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్దాం. మేషరాశి వారికి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ నెల మొదటి వారంలో అంటే 5వ తారీఖు నుంచి, నవంబర్ 5వ తారీఖు నుంచి బృహస్పతి 9వ స్థానానికి వెళ్తాడు. ఈ కారణంగా తదుపరి 6వ స్థానంలో శుక్రుడు, రవి, కుజుడు, బుధుడు, చంద్రుడు సప్తమ స్థానంలో ఉండటం, అలాగే నవమ స్థానంలోనే శని ఉండటం వల్ల కొన్ని గ్రహాలు యోగిస్తున్నాయి, కొన్ని గ్రహాలు ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నాయి. దానికి శుక్రుడు ఇబ్బంది పాలు చేస్తూ ఉంటే బృహస్పతి ఇప్పటిదాకా జరిగినటువంటి ఇబ్బందుల్ని తొలగింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా శుభదినంగానే ఉందని చెప్పచ్చు. కానీ నూతనమైనటువంటి ప్రయోగాలు చేయరాదు. ఈ వారమంతా కూడా వీరికి చాలా సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు, మంచి శుభవార్తలు వినటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే బంధుమిత్రాదుల రాకతో ఇంట్లో విందు వినోదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యతో బాధపడే వారికి ఈ వారం మంచి పరిణామాలు జరిగి అనారోగ్యం నుంచి బయటపడతారు. గత 2 వారాలుగా బాధపడుతూ ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ వారంలో తీరతాయనడంలో సందేహం లేదు. వీరు ఈ వారమంతా కూడా శుక్రుడికి సంబంధించి లక్ష్మీదేవి అర్చన చేయటం అనేటువంటిది చాలా ముఖ్యం. ఉదయం కానీ సాయంత్రం కానీ శుచిగా లక్ష్మీదేవికి దీపారాధన చేసి లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్నట్లయితే, గుడికి వెళ్ళి కానీ ఇంట్లో కానీ కుంకుమార్చన చేసుకున్నట్లయితే వీరికి కొంత దోషం నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి ఈ వారమంతా బాగానే ఉన్నప్పటికీ కూడా బృహస్పతి మార్పు వల్ల కొన్ని పరిణామాలు మార్పు చెందుతాయి. అంటే ప్రమోషన్లు వచ్చే వాళ్ళకి ఆగే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకి కొంత లాభదాయకంగా ఉన్నప్పటికీ కూడా వాటిని మళ్ళీ తిరిగి పెట్టుబడిలో పెట్టాల్సి వస్తుంది తప్ప వాటిని ఏ విధంగానూ కూడా పర్సనల్గా ఉపయోగించుకోవటానికి అవకాశం లేదు. అలాగే వృషభ రాశి వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారమంతా కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా వీరు అనేక రకములైనటువంటి ఖర్చులతో బాధపడుతూ ఉంటారు. అలాగే వీరికి అనేకమైనటువంటి శ్రమతో కూడినటువంటి పనులు కూడా ఏర్పడతాయి. వాటిని ఛేదించి ముందుకు వెళ్ళి ఈ వారమంతా కూడా కష్టపడినట్లయితే మరుసటి వారం నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. కొన్ని దుర్వార్తలు కూడా వింటారు, జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వాహనాన్ని వేగంగా నడపడం మంచిది కాదు మిథున రాశి వాళ్ళకి. ఇది జాగ్రత్తగా గమనించాలి. అలాగే మిథున రాశి వారు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేసినట్లయితే చాలా మంచిది. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారమంతా కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే శత్రు బాధలు కలుగుతూ ఉంటాయి, దృష్టి దోషాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. బయట నడిచి వెళ్ళేటప్పుడు కానీ లేదా వాహనాలతో వెళ్ళేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా ప్రయోగం జరిగినా లేదా దిష్టి తీసినటువంటి కొన్ని పదార్థాలని తొక్కినట్లయితే మీకు ఈ వారమంతా కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ నెల గడవటమే చాలా కష్టంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఇతరుల మీద ఎటువంటి నేరారోపణలు చేయటం మంచిది కాదు. ఈ వారమంతా కూడా కొంత ఖర్చు ఉన్నప్పటికీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఇలా మిశ్రమ ఫలితాలను ఇచ్చే విధంగా ఉంది. వీరు ఈ వారం కందులు, మినువులు దానం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. కందులు, మినువులు ఈ రెండు కూడా కిలోంపావు చొప్పున ఆదివారం నాడు బ్రాహ్మణులకి దానం ఇచ్చినట్లయితే వాళ్ళకి మేలు జరుగుతుంది. అలాగే సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా బాగానే ఉంది. వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు కనబడుతూ ఉంటాయి. శుభకార్యాలకు వెళ్తారు. ఇతరత్ర వ్యవహారాల్లో కలగజేసుకుంటూ ఉంటారు. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అధికంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశీ ప్రయాణం చేసే అవకాశం కూడా ఈ సింహరాశి వాళ్ళకు ఉన్నది. అలాగే వీరు ఎక్కువగా ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాళ్ళ నుంచి తిరిగి మళ్ళీ రాబట్టి ఆ యొక్క లాభాన్ని పొంది మళ్ళీ తిరిగి సంతోషాన్ని పొందుతారు. కానీ ఈ రాశి వాళ్ళు ఈ వారమంతా కూడా నృసింహస్వామికి పూజ చేసినట్లయితే దృష్టిదోష నివారణ, అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. అలాగే కన్యారాశి. ఈ రాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా ఎన్నో వాయిదాలు పడినటువంటి సందర్భాలు ఉంటాయి. కొన్ని పనులు వాయిదాలు పడతాయి. అలాగే ఇతరత్రా వ్యవహారాల్లో తలదూర్చడం మంచిది కాదు. చిన్న చిన్న గొడవలు కూడా అవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కానీ ఇతరత్రా విషయాల్లో తలదూర్చడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎక్కువగా ఈశ్వరారాధన చేయాలి. ఈశ్వరారాధన చేసినట్లయితే మీకు కొన్ని రుణ బాధలు తీరుతాయి. ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇక ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతినిత్యము కూడా ఈశ్వరుడికి కనీసం చెంబుడు పాలైనా అభిషేకం చేసినట్లయితే ఈ వారమంతా కూడా చాలా సంతోషదాయకంగా ఉంటుంది. మీ మాట చెల్లే అవకాశం ఉంటుంది. అలాగే తులారాశి. ఈ రాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళకి వ్యాపార విషయంలో కొన్ని సందేహాలు ఏర్పడుతూ ఉంటాయి. పెట్టుబడి పెట్టాలా వద్దా, లేదా వచ్చిన లాభాన్ని ఎవరికైనా అప్పివ్వాలా వద్దా, ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. లాభాన్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ చేబదులు మాత్రం ఎవరికి ఇవ్వడానికి వీల్లేదు. అలాగే వీరికి ఖర్చులు అధికంగా ఉంటాయి. విందు వినోదాల్లో పాలుపంచుకుంటూ ఉంటారు. ఇతరత్రా విషయాల్ని ఎక్కువగా పట్టించుకోవడం మంచిది కాదు. వీరు ఎక్కువగా విష్ణు సహస్ర పారాయణ చేసినట్లయితే శుభకార్యం కాని వాళ్ళకి శుభకార్యం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా బాగుంది. ఇంతకు ముందు ఉన్నటువంటి 2 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా ఈ నెలలో తీరే అవకాశం ఉంది. మొదటి వారమంతా కూడా చాలా శుభసూచకంగా ఉంటుంది. అన్నీ కూడా శుభశకునాలు ఎదురవుతూ ఉంటాయి. వీరికి అనేకమైనటువంటి ప్రాణ నష్టాల నుంచి బయటపడతారు. అలాగే సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. ఇతరత్ర రుణాలు ఏదైనా ఉంటే రుణ బాధల నుంచి విముక్తి కూడా పొందుతారు అనడంలో సందేహం లేదు. అయితే ఈ వారమంతా కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసింది దేంట్లోనయ్యా అంటే మాట జారటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట ఎట్టి పరిస్థితుల్లోనూ జారకూడదు. ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు కానీ లేదా మాట ఇచ్చేటప్పుడు కానీ ఆ మాటని చాలా జాగ్రత్తగా, పదునుగా, చాలా దగ్గరగా పెట్టుకుని, అంటే అతి తక్కువగా, ఎక్కువగా ఆలోచించవచ్చు కానీ తక్కువగా మాట్లాడాలి. మాట ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, మాట అనేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట విషయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మాట తోలకూడదు. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా వీరు కూడా విష్ణు సహస్రనామ పారాయణ ఎక్కువగా చేసినట్లయితే మేలు జరుగుతుందనడంలో సందేహం లేదు. అలాగే వీరు ఈశ్వరారాధన చేయటం, శనికి దానాలు చేయటం, శనికి సంబంధించినటువంటి నువ్వులు బ్రాహ్మణులకి దానం చేయటం ద్వారా మేలు జరుగుతుంది. అలాగే ఇక ధనుస్సు రాశి, ఈ రాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా అనారోగ్య సమస్యలతో పాటు ఇతరత్రా చింతలు కలుగుతూ ఉంటాయి, బెంగ పెట్టుకుంటూ ఉంటారు, ఇతరత్రా విషయాల మీద ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉంటారు. అదేం జరుగుతుందో ఇదేం జరుగుతుందో అనేటువంటి భయం కలుగుతూ ఉంటుంది. మానసికమైనటువంటి ఆందోళనతో పాటు వీరికి కలిగేటువంటి అపనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలా జరుగుతుందేమో అలా జరుగుతుందేమో అని ఊహించుకోవటంతో పాటు దాంట్లో ఉన్నటువంటి బెంగ బాధ ఎక్కువగా మనసుని బాధిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శనికి గురుడికి సంబంధించినటువంటి జపాలు చేయించుకోవటం ఈ వారం చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే వీరు ఎక్కువగా బయట తిరగటం అనేటువంటిది చాలా తగ్గించడం మంచిది. బయట తిరగడం అంటే దూర ప్రయాణాలు చేయటం మంచిది కాదు. అలాగే వీరు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎక్కువ శ్రమ పడినా కానీ అంత ఫలితం రాదు. కావున మీ పనులు ఏదైనా సాధారణంగా ఉన్నటువంటి పనుల్ని ఎంచుకోవటం మంచిది. పనుల్ని పూర్తి చేయటానికి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. మామూలుగా పనిచేసుకుంటూ వెళ్ళినా కానీ మిమ్మల్ని ఎవరు ఏమి అనరు. కాబట్టి ముందుగా ధనుసు రాశి వాళ్ళు శనికి గురుడికి సంబంధించినటువంటి గ్రహ జపాలు చేయించుకున్నట్లయితే మేలు జరుగుతుంది. ఇక మకర రాశి, వీరికి ఈ వారమంతా కూడా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇచ్చిన మాట కోసం భయపడి వీరు ఎక్కువ తాపత్రయపడి ఇచ్చిన మాట కోసం వాల్యూ ఇచ్చి దానికి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కానీ మకర రాశి వాళ్ళు అంత భయపడాల్సిన అవసరం లేదు. మాట మాత్రం తొందరపడి ఇవ్వకుండా ఉండటమే మేలు. అలాగే వ్యాపార విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ మార్పులేం జరగవు. అలాగే కిందటి వారం కానీ ఈ వారం కానీ ఒకే విధంగా ఉంటాయి. వీరు ఎక్కువగా ఈశ్వరారాధన చేస్తూనే శనికి తైలాభిషేకం ప్రతి శనివారం ఖచ్చితంగా చేసుకుని తీరాలి. శనికి తైలాభిషేకం చేసినట్లయితే వీరికి అనేకమైనటువంటి కష్టాలు తొలగడంతో పాటు ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశాలు లభిస్తాయి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలాగే వీరు కూడా శనికి సంబంధించినటువంటి గ్రహ జపం చేయించుకోవడం తప్పనిసరి. ఈ వారమంతా కూడా శని వల్ల కలిగేటువంటి నష్టాలు ఎలా ఉంటాయి అంటే ఖర్చు పెట్టకూడదు అని దాచుకున్న సొమ్మంతా కూడా ఒకటేసారి ఖర్చు అయిపోతూ ఉంటుంది వారం చివరికి వచ్చేటప్పటికి లేదా వారం మొదట్లోనైనా సరే. వీరు ఎంతో కష్టపడి అప్పు చేసి తీసుకొచ్చినటువంటి సొమ్మును కూడా దాన ధర్మాలకో లేకపోతే ఇంతకుముందు చేసిన అప్పులు తీర్చడానికో సరిపోతాయి తప్ప అవసరానికి మాత్రం ఉపయోగపడవు. కావున మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ శనికి జపం చేయించుకున్నట్లయితే మేలు జరుగుతుందనడంలో సందేహం లేదు. అలాగే కుంభరాశి, ఈ రాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా బాగానే ఉంది. శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, విందు వినోదాలకు వెళుతూ ఉంటారు. మంచి వివాహం కాని వాళ్ళకి మంచి శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులకి మంచి లాభం కలుగుతుంది. అయితే ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువలన అంటే మీ ఇబ్బందిని ఎదుటి వాళ్ళు గుర్తించడం కన్నా వాళ్ళకున్నటువంటి ఇబ్బందిని మీరు తొలగించటమే అవసరంగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇరుక్కోకుండా, అంటే ఎదుటి వాళ్ళు పని చేయటంలో ఇరుక్కోకుండా మీ పని పూర్తి చేసేసిన తర్వాత ఎదుటివారి పనిలో తలదూర్చడం కానీ వాళ్ళ పనులు పూర్తి చేయటం కానీ మొహమాటానికైనా సరే అలా చేయటం ద్వారా కొంత మేలు జరుగుతుందనడంలో సందేహం లేదు. తర్వాత ఈ కుంభరాశి వాళ్ళు నిత్యము కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. ఈ నెల రోజులు కూడా, కార్తీక మాసమేనే కాదు, ఈ నవంబర్ నెల మొత్తం కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయటం వల్ల మేలు జరుగుతుంది. అలాగే మీనరాశి వాళ్ళకి ఈ వారమంతా కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే మొత్తం బాధ్యత అంతా కూడా మోయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఇంటి బాధ్యతే కావచ్చు, ఆఫీసులోనే కావచ్చు, వ్యాపారంలోనే కావచ్చు, భాగస్వామిగా ఉన్న మీరు బాధ్యత మొత్తం మీరే మోయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి దానికి సిద్ధంగా ఉండాలి ఎప్పుడూ కూడా. బద్ధకం అనేటువంటిది పనికిరాదు. అలాగే ఆలోచన ధోరణిలో ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు అనేటువంటి విషయం మీకు ముందుగా తెలిసినప్పటికీ కూడా సంయమనం పాటించడం మంచిది. తొందరపడి తప్పు చేస్తున్నావు అని వేలు ఎత్తి చూపించినా కానీ మీ మాట చెల్లకపోవచ్చు. అందువల్ల మీ నుంచి వచ్చినటువంటి కొంత సపోర్ట్ ఎవరికైనా ఇస్తే మంచిది, కానీ ఎవరిని విమర్శించటానికి మాత్రం ఈ వారం తొందరపడి చూడకండి. అలాగే మీకున్నటువంటి ఎన్నో రకములైనటువంటి విషయాల్ని అందరితోనూ పంచుకోవచ్చు. అయితే మీకు వచ్చేటువంటి లాభాన్ని మాత్రం ఎవరితోనూ తొందరపడి చెప్పటం మంచిది కాదు. అలాగే ఈ వారమంతా కూడా వీరికి కూడా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అధికమైనటువంటి శత్రుఘోష కూడా ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కనుక వీరు శుక్రుడికి సంబంధించి, రాహుకి సంబంధించి ఎక్కువగా జపం చేయించుకోవటం అనేటువంటిది చాలా మంచిది. స్నేహితుల్ని కానీ బంధువుల్ని కానీ ఎవరిని నమ్మద్దు. అలాగే వీరు రాహుకి శుక్రుడికి తప్పకుండా జపం చేయించుకున్నట్లయితే ఈ నెలంతా కూడా బాగుంటుంది అనడంలో సందేహం లేదు. కొన్ని ప్రమోషన్లు కూడా ఆగిపోయి ఉంటాయి, వాటన్నిటినీ కూడా మనం సంపాదించవచ్చు. రాహుకి శుక్రుడికి జపం చేసినట్లయితే ఇతర స్నేహితుల వల్ల కలిగేటువంటి నష్టాన్ని కూడా పూడ్చచ్చు. అలాగే ఈ పరిహారాలను ఎవరైతే విన్నారో, ఎవరైతే ఈ పరిహారాలను తప్పకుండా పాటిస్తారో వారందరికీ కూడా శుభం జయం కలుగుతాయనడంలో సందేహం లేదు. ఇవన్నీ కూడా నేను కల్పించినవో ఇంకొక మనిషి కల్పించినవో కాదు. ఒక బ్రాహ్మణుడికో లేకపోతే ఒక దేవాలయానికో ఒక వ్యక్తి తాను సంపాదించినా సంపాదించకపోయినా మీ మేలు కోరి తన జీవితాన్ని ఒక రకంగా భగవంతుడి ముందు ఉంచడానికి ప్రయత్నించే ఒక పురోహితుడు, అలాగే ఒక బీదవాడు, ఒక లేకపోతే తన నోటమ్మట శుభం చేకూరాలనేటువంటి పలికే ఓ పెద్దవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా దీనివల్ల మేలు జరుగుతూ ఉంటుంది. మీకు కూడా దాంతోపాటు ఆ ఆశీర్వచనం వల్ల మేలు జరుగుతుందనే ఉద్దేశంతోనే ఇటువంటి పరిహారాలన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి. వీటన్నిటి గురించి తర్వాత మాట్లాడదాము. అయితే ఈ పరిహారాలన్నిటినీ ఎవరైతే చేస్తారో వారికి శుభం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శుభం భూయాత్.